Tulasi news కు స్వాగతం. తెనాలిలోని గంగాళమ్మపేటలో శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ్ మఠం పెనుగొండ క్షేత్రం పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి ఈ నెల పదిహేనవ తేదీ నుండి తిరుమల పాదయాత్ర చేపట్టారు. రైతు క్షేమం కోసం పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఆయన ఈ పాదయాత్రను ప్రారంభించారు. ప్రతిరోజు ఇరవై కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేయడం, ఆ రోజు ఆ దగ్గరలో ఉన్న గ్రామంలో శ్రీనివాస కళ్యాణం జరిపిస్తారు. ఇప్పటికీ ఎనిమిది రోజులు ఏడు గ్రామాల్లో కళ్యాణం నిర్వహించారు. ఎనిమిదవ రోజు జాతీయ రహదారికి అతి దగ్గరలో ఉన్న గుడ్లూరు మండలం మోచర్ల శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీనివాస కళ్యాణం జరుపుటకు బాలస్వామి నిశ్చయించారు. ఈ సందర్భంగా ఆదివారం సాయంత్రం శ్రీనివాస కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమంలో గుడ్లూరు సుధాకర్, తెట్టు ముక్కాల నరసింహం, వీరాపల్లి మాలకొండయ్య, చాగళ్లు నుండి సురేష్, రామాయపట్నం బొమ్మిశెట్టి మస్తాన్, ఏలూరుపాడు మురళి, చేవూరు పోలశెట్టి, మోచర్ల నుండి మద్దసాని శ్రీనివాసులు, మద్దసాని వెంకటేశ్వర్లు, వెంకట్రావు, రవి, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అనుగ్రహించారు.
తానొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుందంట, తానొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుందంట. మేము పాదయాత్ర చేయాలనుకున్నాము, చేస్తున్న దాంట్లో స్వామి కళ్యాణం చేయించుకోవాలని స్వామి సంకల్పం ఇచ్చారు. ఆ కళ్యాణం ఎందుకు జరగాలి అంటే అందరూ తిరుమల వెళ్తూ ఉంటారు, కానీ కొందరే ఉంటారు. అందరిలో అందరికీ అవకాశం ఉండదు. తిరుమల వెళ్ళి స్వామిని దర్శించిన వారందరూ కళ్యాణం చేసే భాగ్యం అందరూ కలగదు. ఎవరికైతే ఆ భాగ్యం కలవదో వాళ్ళందరికీ నేరుగా స్వామి స్వయంగా వచ్చి కళ్యాణం చేసుకుంటుంటే అది చూసే యొక్క అదృష్టం, ఆ భాగ్యం అందరికి కలిగించాలనే యొక్క సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ నెల పదిహేనో తారీఖు ప్రారంభం చేసిన పాదయాత్ర నేటికి పది రోజులకి చేరుకుంది. ఏమి పాదయాత్ర అంటే ఈ గ్రామాభివృద్ధి, రైతు క్షేమార్థము, పాడి పంటలని పుష్కలంగా పండాలని, చక్కటి వ్యాపార అభివృద్ధి, హిందూ ధార్మిక మైన సమస్యలన్నింటినీ మంచి దేదీప్యమానంగా ఉండాలని, ధర్మ ప్రచారణ జరగాలని, మానవుడి యొక్క క్షేమార్థం కొరకు ఉద్యోగాభివృద్ధి, విద్యాభివృద్ధి అనేకమైన కూడా అభివృద్ధి జరిగే కొరకు సంకల్పాన్ని తీసుకుని పాదయాత్ర చేస్తున్నాం. అలాగే మన భారతదేశంలో అనేకమైన యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ యూనివర్సిటీలో అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి సంబంధించిన భాగం కూడా ఉంటుంది. అది కొంతవరకే ఉంది. కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా అగ్రికల్చర్ యూనివర్సిటీని సంకల్పించి తీసుకురావాలని, మన ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన ఒక యూనివర్సిటీని, దానికి సంబంధించిన కోర్సును ఏర్పాటు చేయాలని చెప్పిన సంకల్పంతో ఈ పాదయాత్ర చేస్తున్నాం. ఎప్పుడైతే రైతు బాగుంటాడో లోకం బాగుంటుంది. రైతు బాగుపోతే లోకంలో అన్ని సమస్యలే. ఈ భారతదేశానికి వెన్నుముకే రైతు. అలాగే భారతదేశానికి రెండు కళ్ళు ఎవరు అంటే ఒకరు రైతు, ఒకరు వ్యాపారస్తుడు. రైతు ధాన్యాన్ని పండిస్తారు. ఆ ధాన్యాన్ని తీసుకొచ్చి, ఆ ద్రవ్యాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తుడికి ఇస్తారు. వ్యాపారస్తుడు ఏం చేస్తారు? దాన్ని విక్రయిస్తారు, అమ్ముతారు. అమ్మి ఆ డబ్బుని మళ్ళా ఆయన కొంత ఉంచుకొని వీళ్ళకి ఇస్తారు. మళ్ళా వీళ్ళు ఏం చేస్తారు? ఆ రైతులు, వ్యాపారస్తులు వారి అవసరాలు ఏవైతే ఉన్నాయో దానికి ఆ డబ్బును ఉపయోగిస్తూ ఉంటారు. దీనివల్ల మనీ రొటేషన్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే డబ్బు ట్రాన్స్లేషన్ జరుగుతుంటుందో, మనీ రొటేషన్ జరుగుతుందో, డెవలప్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ రైతు వ్యాపారస్తులు ఇద్దరు ఉంటేనే లోకం బాగుంటుంది. రాజైనా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయినా కానీ రైతు పండించే బియ్యమే అన్నమే తినగలరు, రైతు పండించే ధాన్యమే తీసుకోగలరు. అవునా? ఎంత భగవత్ యొక్క ఆరాధన మనం చేసినా భగవంతుడికి మహానివేదన పెట్టాలి అంటే రైతు ఆ వడ్ల గింజ పండించి దాన్ని మళ్ళీ బియ్యంగా తయారు చేస్తేనే పరమాణం చేయగలుగుతాం. లేకపోతే అవకాశం ఉంటుందా? లేనే లేదు. అటువంటి రైతు బాగుండాలి, గ్రామాలని చక్కటి అభివృద్ధి జరగాలి అనే ఒక సంకల్పం ఇది ప్రధానమైంది. ఈ సంకల్పంలో నేను ఒక మాట చెప్తున్నాను అన్ని చోట్ల ఏంటి అంటే, భూమాతని నమ్మండి, అమ్మద్దు. ఏంటిది? భూమాతని నమ్మండి, అమ్మద్దు. కొంత అవసరాల కోసం ఏం చేస్తున్నారంటే భూమిని అమ్మేసేసి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. గ్రామాలన్నింటిలో ఏమవుతుందంటే క్రమక్రమేణా జనాభా తగ్గిపోతే ఆ గ్రామం అంతా ఏమైపోతుంది చెప్పండి? పాడుపడిపోతుంది. అవునా? గ్రామం అభివృద్ధి లేకపోతే పండించే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఇదే గ్రామంలో ఈరోజు చక్కగా ఆనందంగా జీవనాన్ని గడుపుతున్నారు. అదే సిటీలోకి వెళ్తే ఎంత ఇబ్బందులు ఉంటాయి చెప్పండి ఆర్థిక పరంగా. అవునా? ఈరోజు ఇక్కడ పది రూపాయలకి అన్ని రకాలు వచ్చేసి అక్కడ వంద రూపాయలకు రావడం అంటే చాలా కష్టం. అవునా? చెప్పండి, సిటీకి వెళ్తే కొంచెం కూడా దొరుకుతాయి, తెలివితేటలు పెరిగిపోతాయి. అవునా కదా? కానీ ఎప్పుడైతే గ్రామం బాగుంటుందో అప్పుడు దేశం బాగుంటుంది. గ్రామం బాగుంటేనే దేశం బాగుంటుంది. దీనికి ఆధారం అంతా ఎవరు అంటే రైతు. కాబట్టి వాళ్ళందరూ బాగుండాలి. వారి కోసమే మేము ఈ పాదయాత్ర సంకల్పం చేశాం. మీ మీరు అందరూ ఎన్ని క్షేత్రాలు సందర్శనం చేసే భాగ్యం అందరూ కలవు, కానీ కలిగించాలి. ఇప్పుడు మీ మఠంలోకి వచ్చే మహానుష్ఠానం వరకు మేము చేసుకుంటే అక్కడ వచ్చిన భక్తులకే దర్శనం ఇవ్వగలుగుతాం. అదే మీ ఊరు వస్తే అందరికీ అదృష్టం ఉంటుంది. అవునా? అందరికీ ఉంటుందా లేదా? ఒకరు చూస్తే అంతవరకు తృప్తి, పది మంది చూస్తే అంతవరకు తృప్తి. ఆ పదకొండు వ్యక్తి ఏమంటారంటే, అయ్యో స్వామివారు దగ్గరికి మీరు వెళ్ళారని నాకు తెలిస్తే నేను వచ్చేవాడిని, వెళ్ళలేకపోయానని ఆ పదకొండు వ్యక్తి బాధపడతారు. అటువంటి బాధ ఎవరు కలగకూడదని భగవంతుడు ఆ సంకల్పాన్ని ఇచ్చి ఈ యొక్క గోవిందుని పదసేవలో పాదయాత్ర అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఆ స్వామి యొక్క సేవ ఎంత గొప్పదంటే అంత గొప్పది. గోవిందుడు మనం ఎప్పుడైతే గోవిందుని పిలుస్తామో ఆ గోవిందుడు మన మనకు అన్నీ ఇస్తాడు. గోవింద అంటే చాలు పాపాలు నశిస్తాయి. ఏ పురాణం చదవక్కర్లా, ఉపనిషత్తులు చదవక్కర్లా, వేదం చదవక్కర్లేదు, స్తోత్రాలు స్తుతించక్కర్లేదు, కీర్తనలు పాడక్కర్లేదు, భజన చేయక్కర్లేదు. గోవింద అంటే చాలండి. చూడండి, మనం ప్రయాణం చేస్తున్నాం, తిరుమల వెళ్తాం, బస్సులో ఏదైనా గొడవ జరుగుతుంది అనుకోండి, ఒకసారి అందరూ గోవిందా అనగానే అందరూ ఆ గొడవ జరిగేది కూడా ఆగిపోతుంది. అవునా? క్యూలైన్లో వెళ్తుంటారు, ఎవరు తోసుకోవడం తన్నుకోవడం జరుగుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆ మాట చెప్పగానే ఆ గొడవ ఆగిపోతుంది. అది కృష్ణ అంటే కష్టము లేదు, గోవింద అంటే గొడవే లేదు, నారాయణ అంటే నరకమే రాదంట, నారాయణ అంటే నరకమే రాదంట, కృష్ణ అంటే కృష్ణ అంటే కష్టములు లేవు, గోవింద అంటే గొడవే లేదు. నిజం కదా, వాళ్ళు గొడవ చేసుకుంటే మనం గోవింద అనగానే గొడవ అంతా అయిపోయింది, అట్లనే అనిపిస్తుంది కదా. కాబట్టి కుంతీదేవి కోరుతుంది, స్వామి నా కష్టాల్లో ఎప్పుడు రావాలి, ఏమిటి అంటే కష్టాలు వచ్చినప్పుడు అంటే భగవత్నామస్మరణ చేస్తారు, ఏం చేస్తారు? కష్టాలు వచ్చినప్పుడు భగవత్నామస్మరణ చేస్తారు. కష్టం భగవంతుని దగ్గర చేస్తుంది, సుఖం భగవంతుని దూరం చేస్తుంది. కష్టము భగవంతుని దగ్గర చేస్తుంది, సుఖం ఏం చేస్తుంది? దూరం చేస్తుంది అనమాట. కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే పూజలు చేస్తారు, జపాలు చేస్తారు, గుళ్ళు తిరుగుతారు, అన్ని చేస్తూ మొక్కుతారు. వాడు చక్కగా జీవుడు యోగ్యుడైనాక, పది రూపాయలు సంపాదించినాక, స్థితివంతుడైనాక ఎంత నా కష్టమే, దేవుడు ఏం లేదని చెప్తాడు. సుఖం ఏం చేసింది? దేవుడు దూరం చేసింది. అప్పుడు మరలా అక్కడ ప్రారంభం అవుతుంది సమస్య. అందుకని భగవంతుడు మనకి ఎంత విశేషమైన అనుగ్రహం ఇచ్చారు అంటే ఈ మానవ జన్మ అంత గొప్పది అనమాట. మానుషినాం జన్మ దుర్లభ, మనిషి జన్మ రావటమే తక్కువ. అలాంటి మనిషి జన్మ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. ఈ మానవుడు సమస్త మానవాళికి కాదు, సకల జీవరాశులకి మరియు ప్రాణరాశులకి ఏమేమి ఆహారం.